Hi friends, hi sisters, welcome to my channel. ముందుగా ఈ విధంగా డిజైన్ వేసుకునే ముందు చైన్ స్టిచ్చింగు నెక్ లైన్ చుట్టూ వేసుకోవాలి. ఈ విధంగా గ్లూ వేసుకుని బాల్ చైన్ అంటించుకోవాలి. గోల్డ్ కలరు నార్మల్ మిషన్ దారం తీసుకుని చిన్న size antique beads 4 beads 4 beads stitching చేసుకోవాలి. ఈ విధంగా 4 బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకుని 4 బీడ్స్కి మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా 4 బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకుని మధ్యలో ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ముందు బీడ్స్ నుంచి నీడిలు పైకి తీసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ యాంటిక్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లూ వేసుకొని స్టోన్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. సిల్క్ దారం తీసుకొని ముందు వైపు వేసుకున్న విధంగా ఈ వైపును కూడా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. 2 వరుసల సిల్క్ దారం నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత 4 వరుసల సిల్క్ దారం అవుతుంది. 4 వరుసల సిల్క్ దారంతో ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఒక అట్ట మీద ఈ విధంగా హాఫ్ మూన్ షేప్లో పెన్సిల్తో గీసుకోవాలి. పెన్సిల్తో గీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ హాఫ్ మూన్ షేప్లో ఉన్న అట్ట ముక్క తీసుకొని ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ గీసుకోవాలి. వైట్ పెన్సిల్తో గీసుకోవాలి.
ఈ హాఫ్ మూన్ షేప్లో ఉన్న అట్ట ముక్క తీసుకొని బాల్ చైను ఈ విధంగా కొలత చూసుకోవాలి. ఈ విధంగా కొలత చూసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ బాల్ చైన్ పీస్తో కొలత చూసుకొని మిగతా బాల్ చైన్ పీసులన్నీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని బాల్ చైన్ పీసులు కట్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లూ వేసుకొని కట్ చేసుకున్న బాల్ చైన్ పీసులు ఈ గ్లూ మీద అంటించుకోవాలి. ఇదే విధంగా నెక్ లైన్ చుట్టూ గ్లూ వేసుకొని బాల్ చైన్ పీసులు అంటించుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారం తీసుకొని గ్లూ ఆరిపోయిన తర్వాత బాల్ చైను అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా బాల్ చైన్ అక్కడక్కడ నెక్ లైన్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. కుందన్స్, రౌండ్ షేప్ కుందన్స్ ఈ విధంగా గ్లూ వేసుకొని ఈ రౌండ్ షేప్ కుందన్స్ ఆ గ్లూ మీద అంటించుకోవాలి. కుందన్స్ దారాలు మన శారీలో వచ్చిన కలర్స్ని బట్టి బ్లౌజ్ మీద డిజైన్ వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఈ ఒక లైక్ వల్ల ఇంకా ఎక్కువ మంది ఈ వీడియో చూడగలుగుతారు, ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. జర్దోసి తీసుకొని ఈ విధంగా 2 పీసెస్ కట్ చేసుకోవాలి. 2 పీసెస్ కట్ చేసుకొని కుందన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా జర్దోసి పీసులు 2 పీసెస్ కట్ చేసుకోవాలి. ఒకే కొలతలో 2 పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కుందన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కుందన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ కొలత ప్రకారమే మిగతా జర్దోసి పీసులు కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ 2 పీసెస్ కట్ చేసుకొని కుందన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అదే పీసుతో మిగతా జర్దోసి పీసులన్నీ కట్ చేసుకొని నెక్ లైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక అట్ట మీద పెన్సిల్తో లీప్ షేప్లో గీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ లీప్ షేప్లో ఉన్న అట్ట ముక్క తీసుకొని ఈ విధంగా వైట్ పెన్సిల్తో గీసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ మొత్తం మిగతా వాటికి కూడా గీసుకోవాలి. వైట్ బీడ్స్, చిన్న size white beads, sugar beads, gold colour machine దారం, ఒక చిన్న size white beads, sugar beads తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కుందన్ చుట్టూ ఒక వైట్ బీడ్స్, ఒక షుగర్ బీడ్స్ తీసుకొని కుందన్ చుట్టూ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కుందన్ చుట్టూ ఎన్ని వైట్ బీడ్స్ పడుతున్నాయో చూసుకోవాలి.
కుందన్స్ చుట్టూ 7 వైట్ బీడ్స్ పడుతున్నాయి. మిగతా కుందన్స్ కూడా 7 వైట్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని వైట్ బీడ్స్ పడుతున్నాయో చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని కుందన్స్కి వైట్ బీడ్స్తో షుగర్ బీడ్స్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా వైట్ బీడ్స్తో షుగర్ బీడ్స్తో అన్ని కుందన్స్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
గోల్డ్ కలరు మిషన్ దారము షుగర్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా లీప్ షేప్ మధ్యలో షుగర్ బీడ్స్తో 4 బీడ్స్ 4 బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. రెడ్ కలరు సిల్క్ దారం తీసుకొని అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా డిజైన్ మొత్తం అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకుంటే డిజైన్ చాలా బాగుంటుంది.
ఈ విధంగా డిజైన్ మొత్తం చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. మధ్యలో ఈ చిన్న చిన్న గ్యాపుల్లో ఈ విధంగా గ్లూ వేసుకొని స్టోన్ బేసు అంటించుకోవాలి. స్టోన్ బేసు గ్లూ ఆరిపోయిన తర్వాత గోల్డ్ కలర్ దారంతో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. డిజైన్ మొత్తం చైన్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత డిజైన్ లుక్ చాలా బాగుంది. స్టోన్ బేస్ మీద ఈ విధంగా గ్లూ వేసుకొని వైట్ స్టోన్స్ అంటించుకోవాలి. ఈ వైట్ స్టోన్స్ ప్లేస్లో చిన్న సైజు వైట్ బీడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా డిజైన్ పూర్తయిన తర్వాత బ్యాక్ నెక్ డిజైను ఈ విధంగా ఉంటుంది. డిజైను చాలా బాగుంది. ఈ విధంగా నార్మల్ నీడిల్తో ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోగలిగే డిజైన్స్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి బ్లౌజ్ డిజైన్స్ చూడండి. బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది.
హ్యాండ్స్ డిజైను ఈ విధంగా వేసుకోవాలి. హ్యాండ్స్ డిజైన్ మొత్తం చిన్న సైజు వైట్ బీడ్స్తోనే స్టిచ్చింగ్ చేశాను. నెక్ డిజైన్కి కుందన్స్కి కుందన్స్కి మధ్య గ్యాపుల్లో వైట్ స్టోన్స్ వేశాను. హ్యాండ్స్ డిజైన్కి కుందన్స్కి కుందన్స్కి మధ్యలో గ్యాప్లో చిన్న సైజు వైట్ బీడ్స్ స్టిచ్చింగ్ చేశాను. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching friends.